హాయ్ అండి, అందరికీ నమస్కారం. మకర రాశి వారికి ఆగస్టు పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీల్లో జరిగేది ఇదే. మకర రాశి వారు చాలా అదృష్టవంతులండి. ఆగస్టు పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీల్లో రెండు పెద్ద శుభవార్తలు వింటారు. ఈ ఐదు రోజులు ఒక దేవుని అనుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉంటుంది. ఇప్పటి వరకు మీకు తగిలే కొన్ని ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడాడు. ఆ దేవుడు ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. మీ చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియో చూడండి. అసలు ఈ ఐదు రోజుల్లో మీకు ఏం జరుగుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలాగే ఈ వీడియో చూసే ముందు ఓం నమశివాయ అని కామెంట్ చేసి ఈ వీడియోకి లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయటం లేదు. దయచేసి లైక్ కొట్టి కామెంట్ చేయండి. మకర రాశి వారిలో ఉండే మంచి గుణాలు చాలానే ఉన్నాయి. వీరు చాలా అందంగా ఉంటారు. అందమైన మనసు వీరికి ఉంటుంది. అందరితోనూ కలిసిమెలిసి ఉంటారు. అందరితోనూ ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. వీరు ఎక్కువగా ఎంజాయ్మెంట్ చేయడానికి ఇష్టపడతారు. కానీ వీరికి కుటుంబ బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడతారు. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు బాధలు పడ్డారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు. అయినా వీరికి మంచి జీవితం ఉంటుంది. మకర రాశి వారికి శని అధిపతి కాబట్టి ఈ ఐదు రోజులు శనిగ్రహం యొక్క అనుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉంటుంది. దాని వలన ఎంతో అదృష్టం వస్తుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. జీవితంలో ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఆగిపోయిన పనులన్నీ పూర్తవుతాయి. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. మీ జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. మీకు పట్టిన దరిద్రం మొత్తం పోతుంది. మీరు అనుకున్నట్లుగా మీ జీవితం ఉంటుంది. మకర రాశి వారికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటాయి. ఏ పని చేసినా తెలివితో చేస్తారు. ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. వీరు ఎవరిని మోసం చేయరు. కానీ వీరినే కొంతమంది మోసం చేస్తారు. వీరు కొంతమంది మాటలు నమ్మి మోసపోతారు. కాబట్టి ఎవరి మాటలు ఎక్కువగా నమ్మకండి. మీకు ఏది చేయాలనిపిస్తే అదే చేయండి. మకర రాశి వారికి ఈ ఐదు రోజులు ఒక దేవుడి అనుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉంటుంది. దాని వలన ఎంతో అదృష్టం వస్తుంది. ఇప్పటి వరకు పడిన కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి.
ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. ఏ పని చేసినా మంచి ఫలితం ఉంటుంది. ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అప్పుల బాధల నుండి విముక్తి లభిస్తుంది. ఇంట్లో ప్రశాంతత కలుగుతుంది. ఇంతకీ ఆ దేవుడు ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. మకర రాశి వారికి ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాలు, మొత్తం తొమ్మిది పాదాలు మకర రాశి వారిగా చెప్తారు. వీరి కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. అదృష్టం వీరికి వస్తుంది. ఈ ఐదు రోజుల్లో కాలం కలిసి వస్తుంది. మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. మీ ఆదాయం ఎక్కువగా పెరుగుతుంది. అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. ఎప్పటి నుంచి మంచి రోజులు వస్తాయి. విద్యార్థులకు మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. చిన్న చిన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఉద్యోగస్తులకు త్వరలోనే జీతాలు పెరుగుతాయి. మంచి ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంటుంది. మకర రాశి వారికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. ఏదైనా చేయాలంటే దాన్ని పూర్తి చేసేదాకా అసలు వదిలిపెట్టరు. వీరికి జాలిగుణం కూడా ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. నా అనుకున్న వారి కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా వీరు తోడుగా ఉంటారు. కానీ నా అనుకున్న వాళ్ళే వీరిని మోసం చేస్తారు. ఆపదలో ఉన్నప్పుడు ఎవరూ కూడా సహాయం చేయరు. అయినా వీరికి మంచి భవిష్యత్తు ఉంటుంది. ఈ ఐదు రోజులు ఒక దేవుడి అనుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉంటుంది. ఆ దేవుడు ఎవరంటే సాక్షాత్తు పరమేశ్వరుడు. ఈ ఐదు రోజులు శివుడు మీ ఇంట్లో కొలువై ఉంటాడు. దాని వలన అఖండ అదృష్టం వస్తుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. కాబట్టి ఈ ఐదు రోజులు మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. ఇంట్లో చెత్త చెదారం అస్సలు ఉంచకూడదు. అలాగే ఇంట్లో గొడవలు పడకూడదు. ఈ సోమవారం మీ ఇంటిని శుభ్రం చేసుకొని శివుడికి పూజ చేయండి. లేకపోతే ఈ ఐదు రోజుల్లో శివుని గుడికి వెళ్ళి శివుడిని దర్శించుకోండి. దానివలన శివానుగ్రహం పూర్తిగా లభిస్తుంది. ఇక మీ జీవితంలో తిరుగు ఉండదు. మీ కోరికలన్నీ నెరవేరుతాయి. మంచి శుభవార్తలు వింటారు. ఏ పని చేసినా మీరు ఊహించని ధనలాభాలు కలుగుతాయి. మీ జీవితంలో ఉన్న అప్పులన్నీ తొలగిపోతాయి. ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. మీకు ఎలాంటి ఆపద వచ్చినా ఒక్కసారి శివుణ్ణి తలుచుకోండి, అన్నీ తొలగిపోతాయి. మీకు ఎవరూ లేరని.
బాధపడకండి. శివుడు ఉన్నాడని మర్చిపోకండి. మీ జీవితంలో ఏం జరిగినా అంతా మీ మంచిగా అనుకోండి. మీకు ఏం కావాలో శివుడికి బాగా తెలుసు. కొన్ని దూరమైతే కొన్ని దగ్గరవుతాయి. కాబట్టి ధైర్యంగా ముందుకు వెళ్ళండి. మకర రాశి వారికి టెన్షన్ ఎక్కువగా ఉంటుంది. ప్రతిదానికి టెన్షన్ పడతారు. వీరికి ఇష్టమైన వారు ఎవరైనా ఏదైనా అంటే అప్పుడే బాధపడతారు. వీరికి ప్రేమ ఎక్కువగా ఉంటుంది. ప్రేమించి పెళ్లి చేసుకుందామని అనుకుంటారు. వారికి జీవితంలో ఏ లోటు రాకుండా చూసుకుంటారు. మకర రాశి వారికి ఈ ఐదు రోజుల్లో ఎంతో అదృష్టం వస్తుంది. అపారమైన ధనప్రాప్తి కలుగుతుంది. జీవితంలో డబ్బుకి ఏ లోటు ఉండదు. అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. ఆరోగ్యం బాగుంటుంది. దూరమైన బంధువులు దగ్గరవుతారు. మీకున్న శత్రువులు మొత్తం తొలగిపోతారు. మకర రాశి వారు ఈ ఐదు రోజులు బయట వారి మాటలు నమ్మి ఏ పని చేయకండి. దానివలన మీకే నష్టం జరిగే అవకాశం ఉంటుంది. మీకు ఏది చేయాలనిపిస్తే అదే చేయండి. దానివలన మంచి లాభాలు వస్తాయి. మకర రాశి వారు ఈ ఐదు రోజుల్లో కొన్ని ప్రయాణాలు చేయటం జరుగుతుంది. అందులో చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ ఐదు రోజులు బయటికి వెళ్ళే ముందు శివుణ్ణి తలుచుకొని బయటికి వెళ్ళండి. దానివలన వెళ్ళే పనుల్లో విజయాలు సాధిస్తారు. ఎలాంటి ఆటంకాలు జరగవు. మకర రాశి వారికి మంచి సంతానం కలుగుతుంది. పెళ్లి కోసం ఎదురు చూసే వారికి త్వరలోనే పెళ్లి జరుగుతుంది. మకర రాశి వారికి శని అధిపతి కాబట్టి ఈ ఐదు రోజుల్లో కాకులు కన్నం పెట్టండి. దానివలన శనిదేవుడు అనుగ్రహం లభిస్తుంది. శనిదేవుడు అనుగ్రహం ఉంటే తప్పకుండా ధనవంతులు అవుతారు. మీ జీవితంలో ఉన్న శని దోషాలు తొలగిపోతాయి. మీకు తగిలే అడ్డంకులన్నీ దూరం అవుతాయి. నాలుగు దిక్కుల నుండి డబ్బు వస్తుంది. మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అసలు వదులుకోకండి. మకర రాశి వారు ఈ ఐదు రోజులు బయట వారికి ఏ సలహాలు ఇవ్వకండి. దానివలన మీకు నష్టం జరిగే అవకాశం ఉంటుంది. మీ ఇంట్లో గొడవలు జరుగుతాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా పిఎల్ అనే అక్షరం ఈ పేరున్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వలన మీ జీవితంలో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. మీకు వచ్చే అదృష్టం రాకుండా పోతుంది. కాబట్టి వీరిద్దరితో జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే సోమవారం లేదా శుక్రవారం మొదలు పెట్టండి. దాని వలన మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. ఇక ఈ రెండు రోజుల్లో ఆకుపచ్చ రంగు బట్టలు అసలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి. దానివలన ఎలాంటి సమస్యలు రావు. ఎరుపు, నలుపు, పసుపు, నీలం, వైట్, గులాబీ ఇవి మీకు అదృష్ట రంగులు. మూడు, ఐదు, ఎనిమిది ఇవి మీకు అదృష్ట సంఖ్యలు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి.